నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. పొద్దు పొద్దున చూడండి పొగమంచు ఎలా ఉందో, చుట్టూరు దట్టంగా కమ్మేసింది. ఈ మంచులో ఇంకా పని చేయడం కష్టమే. కానీ ఇవాళ పొగమంచు ఎక్కువ ఉంది కానీ చలి అంత అనిపించలేదండి. ఇంక నుంచి రోజు తలకి గుడ్డ కట్టుకొని స్వెటర్ వేసుకొని పని చేసుకోవాలి. నేను ముందు నిద్రలేచి ఇలా వాకిళ్ళు ఊడ్చి ముగ్గు పెడుతున్నానండి. ఫస్ట్ ముగ్గు పెట్టేసి తర్వాత ఇంట్లో పని చేసుకుంటాను. జున్నుని స్కూల్కి పంపించాలి, వంట ఇవి చెయ్యాలి. ఇంకా ముగ్గేసేసి వెళ్ళి బియ్యం కడిగి పెట్టాలండి. వాడికి స్కూల్ ఆటో 8:20కి అలా వస్తుంది. అప్పటికల్లా లంచ్ అవి ప్రిపేర్ అయిపోవాలి. మళ్ళీ టిఫిన్ అవి పెట్టాలి, స్నానం చేపియాలి. మా జున్నుతో కష్టమే పనులన్నీ. అందుకే నేను ఇవాళ కొంచెం లేటుగా లేచేసరికి ఇలా సింపుల్గా ఉంటుందని మెలికలు ముగ్గేస్తున్నానండి. ఈ ముగ్గులు వేసేదానికి ఈజీగా ఉంటాయి, వేసిన తర్వాత ఇంటి ముందు చూడడానికి చాలా అంటే చాలా బాగుంటాయి, కలగా ఉంటుందండి. అందుకే నేను ఇవాళ ఈ మెలికలు ముగ్గేస్తున్నాను. నేను అన్ని టైప్ ముగ్గులు వేస్తానండి. ఇలా మెలికలు ముగ్గులు వేస్తాను, డిజైన్ ముగ్గులు వేస్తాను, అన్నీ వేస్తాను. ఫైనల్గా నేను వేసిన ముగ్గు ఇలా ఉందండి. ఎలా ఉంది, బాగుందా? ఇంకా జున్నుని స్కూల్కి పంపించేసానండి. వీడియో తీయలేదు టైం అయిపోయేసరికి. ఇంకా మా చిన్నోని తీసుకొని మేము చాలా రోజులైంది పొలానికి వచ్చని ఇవాళ పొలానికి వస్తున్నాము. పొలానికి వెళ్ళే దారిలో అక్కడ జేసీబీ లారీ అడ్డం ఉన్నాయండి. ఇక్కడ పైప్ వర్కింగ్ ఏదో జరుగుతుంది. ఇది కేబుల్ కనెక్షన్ అంట, నాకు సరిగ్గా తెలియదు. ఒక పెద్ద పైప్ లైన్ పోయింది, అక్కడ నుంచి సన్న పైపులు ఇలా వేస్తున్నారండి. వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, నార్త్ ఇండియన్స్. అడిగితే కేబుల్ కనెక్షన్ అని ఒకటే చెప్పారు. ఇంకా పొలానికి వచ్చేసాము. అప్పటికే టైము ఉదయం 11 అవుతుందండి. అయినా మంచు ఏమాత్రం తగ్గలేదు. దూరంగా కనిపిస్తుందా మీకు కూడా పొలాల మధ్యలో? ఇంకా మా చిన్నోడిని ఇంటి దగ్గర పెట్టి రాలేక అవన్నీ తీసుకొచ్చాము. ఫస్ట్ పొలాలే చూసామండి ఎలా ఉన్నాయని. నేను వచ్చి ఇప్పటికి ఒక 10 డేస్ పైన అయిపోయింది. మేము ఇప్పటికైతే పైరేసి కరెక్ట్గా ఒక 30 రోజులు అవుతుందండి, నెల అయ్యింది. ఇంకా నేను వచ్చి అక్కడ గిన్నెల దగ్గర తూటాకు ఉంటే అది కోస్తున్నానండి. ఈ తూటాకు తాలింపు చేస్తారు, బాగుంటుందండి. మామూలుగా పనగుంటాకు తాలింపు చేస్తారు కదా, అలాగే చేస్తారు. ఇంకా నేను కొంచెం అది గిల్లుతున్నాను. మా వారు ఆ కయ్యలకి కొంచెం నీళ్ళు తక్కువగా ఉంటే మోటార్ వేసి నీళ్ళు పెడుతున్నాడండి.
నీళ్లు తక్కువైతే ఎలుకలు కొట్టేస్తాయండి. అందుకని ఎప్పుడు కైలో నీళ్లు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పటికైతే మేము పైరేసి 30 రోజులు అవుతుందండి. మేము బెంగాల్ అయితే వేసాము అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా, దాంట్లో కమెంట్ వచ్చింది, వేసిన 25 రోజుల తర్వాత చూపింది మీ పైరని. ఇప్పటికైతే మేము పైరేసి 30 రోజులు అవుతుంది. ఇప్పటికి 3 కోటాల పిండి 3 సార్లు మందు కొట్టామండి. అలాగే ఒక కలుపు తీపిచ్చాము, ఇంకా రెండో కలుపు తీపియాలి. ఇప్పటికైతే ప్రజెంట్ మా పైరు ఇలా ఉందండి. మా చిన్నోడిని తీసుకెళ్ళాం కదా, ఇంకా వాడికి అక్కడ నడవడం చేత కావట్లేదు. ఇంకెవరొకరు వాడి దగ్గరే ఉండాల్సి వస్తుంది, లేకపోతే పడిపోతున్నాడు గెనాల మీద. ఇంకా నేను మా వాడు అక్కడ కూర్చుంటే మా వారు కయ్య కాలువలన్నీ తిరుక్కొచ్చాడు. ఇంకా మా వారు వచ్చి చిన్నోడిని ఎత్తుకునేసరికి నేను ఇందాక కొంచెమే గిల్లానండి ఆకు, అది సరిపోదని ఇంకా కొంచెం గిల్లుతున్నాను తాలింపుకి సరిపోద్దని. ఇంకా ఇంటికి వెళ్ళి తాలింపు చేయాలి. ఈ తాలింపు బాగుంటుందండి. పనుగుంటాకు తాలింపు ఎలా చేస్తారో సేమ్ ఇలాగే చేస్తారు. ఇది తూటాకు అంటారండి. ఏ ఆకుకూరన్నా ఆరోగ్యానికి మంచిదేనండి. కానీ ఏది తింటారో ఏది తినరో కొంచెం తెలుసుకొని తింటేనే బాగుంటుంది. మా సైడ్ అయితే బాగానే వండుకుంటారండి ఈ తూటాకు. ఇంకా ఒక అరిటాకు తీసుకొని ఇలా చుట్టేసాను, ఇంటికి వెళ్ళి తాలింపు చేద్దామని. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. వీడు చూడండి ఎలా వెళ్తున్నాడో, భయమే ఉండదు కొంచెం కూడాను. బాగా తిరుగుతాడండి. వీడిని పట్టుకోవాలంటే కొంచెం కష్టమే. మా వీధిలోంచి పక్క వీధికి, ఆ పక్క వీధికి కూడా వెళ్తూ ఉంటాడు. నేను వెళ్ళి ఎంత దూరం వెళ్ళినా తీసుకొస్తా అంటాను. ఇంకా ఇంట్లోకి బియ్యం అయిపోతే మా వారు మిల్లుకి వడ్లేస్తున్నాడండి. ఇవి 2 మూటలు వేస్తే ఒక మూట కూడా అవ్వవు, నాకు తెలిసి ముక్కాలు మూట అలా అవుతుంది. మేము పంట పండినప్పుడు కొంచెం వడ్లు ఇంట్లోకి తీసి పెట్టుకుంటాము వాడుకకి. మేము ఇవి ఆడించుకుంటామండి. అలాగే స్టోర్ బియ్యం వస్తే అవి ఇంట్లోకి కూడా వాడుకుంటాము. బ్యాంకీ బియ్యం అంటారు కదా అవి, ప్లస్ వడ్లు కూడా వాడుకుంటామండి. మాకైతే ఇక్కడ రైస్ మిల్ దగ్గరేను, అక్కడ ఆడిస్తారు. ఇంకా ఇంటికి వచ్చి భోంచేసేసామండి. మా చిన్నోడు నిద్రపోతున్నాడు. వాడు నిద్రపోయే టైంలో ఇందాక తెచ్చాను కదా పొలం నుంచి తూటాకు, అది కొంచెం పురుగుళ్ళు అవన్నీ లేకుండా కొంచెం ఏరుకున్నాను. తర్వాత ఇలా నీట్గా తరిగేస్తున్నానండి. తరిగేసి 1కి 2 సార్లు నీళ్ళతో బాగా వాష్ చేసేసుకుంటే ఇంకా మనం తాలింపు చేసేసుకోవచ్చు అన్నమాట. అందుకే నేను ముందు తాలింపు చేసేస్తే మళ్ళీ వాళ్ళు లేచినా నాకు పని తక్కువగా ఉంటుందని ముందు పని చేస్తున్నాను. ఇంకా జున్ను స్కూల్ నుంచి రాలేదు. జున్ను వచ్చే టయానికి ఏదో ఒకటి ఉండేటట్టు చూస్తానండి ఇంటికి. పిల్లలు కదా, వాళ్ళ స్కూల్లో టయానికి తింటారో తినరో, అందులో వాళ్ళ ఆయమ్మలు కరెక్ట్గా పెడతారో పెట్టరో. నేను రోజు బాక్స్ పెట్టి పంపిస్తాను. ఎట్ట పెట్టినా నువ్వు అట్టే తెస్తాడండి ఇంటికి. నేను పెడితే అది కూడా బలవంతంగా తింటాడు మా వాడు, లేకపోతే లేదు. పాలైతే అడుగుతాడండి, మమ్మీ పాలు కాచి అని. ఇంకా వాడు వచ్చేసరికి తాలింపు అన్నము కొంచెం వేడిగా వండి పెడితే ఒక ముద్ద తింటాడని నేను గబగబా చేస్తున్నానండి. మా చిన్నోడు కూడా నిద్రపోతున్నాడులే. ఎప్పుడన్నా కానీ పిల్లలు నిద్రపోయేటప్పుడే నేను పని చేసేస్తాను. అలా చేసుకుంటే మనకి పనులు తొందరగా అవుతాయి, ఇంకా ఇసుగు పుట్టదండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మనమే టైం మేనేజ్ చేసుకుంటా ఇలా పనులు ఖాళీ టైంలో చేసుకుంటుంటే మనం ఈజీగా టైం మేనేజ్ చేయొచ్చండి. అలాగే ఇసుగు పుట్టదు పని చేయాలంటే. ఇదిగోండి తూటాకు కొంచెం వాడింది కదా, నేనైతే ముందు ఉడకపెట్టి పిండి అలా చేయనండి. అలా చేస్తే దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదా. అందుకే ముందే కొంచెం తిరగమాత పెట్టి దాంట్లోనే తెల్లగడ్డ కొంచెం నొక్కేస్తాను. తర్వాత గుంజి పెట్టుకున్న ఆకేసి కొంచెం ఉప్పేస్తానండి. ఆకుకూరలు ఉప్పు ఎక్కువైనా కూడా తినలేము, తక్కువైనా తినొచ్చు కానీ. ఇంకా అది వాడిన తర్వాత లాస్ట్లో బాగా వాడి వాటర్ లేనప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండుమిరపకాయల పొడి ఉంటుంది కదండి, అది వేస్తాను. ఎప్పుడైనా నేను కారం తక్కువే వేస్తానండి, పిల్లలు తినాలి కదా, ఎక్కువ వేస్తే వాళ్ళు తినరని. ఇంతేనండి నేను చేసిన తూటాకు తాలింపు. జున్ను స్కూల్ నుంచి వచ్చి డ్రెస్ మార్చుకొని భోంచేశాడండి. ఇంకా బియ్యము మిల్లుకేసాం కదా, అవి మా వారు తెచ్చాడు ఇప్పుడే. చూసారండి, 2 మూటలు వేస్తే అది ముక్కాలు మూట అయ్యింది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.